ఇక్కడ మీరు చూస్తే ఉత్తరాంధ్ర డిస్ట్రిక్ట్స్ లో వాటర్ షార్టేజ్ ఉంది రెయిన్ ఫాల్ ఎక్కువ ఉంటుంది దానికి కారణం ఇరిగేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తక్కువ ఉండడం అక్కడ గడ్డల మధ్యలో కూడా చెక్ డ్యాబులు కట్టగలిగితే నీళ్లు వచ్చే పరిస్థితి వస్తుంది గ్రౌండ్ వాటర్ టేబుల్ కూడా పైనే ఉంటుంది అయినా కూడా చాలా వరకు నీటి ఉన్నాయి రాయలసీమ డిస్టిక్స్ కానీ ప్రకాశం నెల్లూరు డిస్టిక్స్ ఇవన్నీ కూడా ఫ్రీక్వెంట్ గా డ్రౌట్స్ రావడం దీని వల్ల అగ్రికల్చర్ పూర్తిగా దెబ్బతింటా ఉంది రాయలసీమ మనం చూస్తే రత్నాలసీమగా చేసే అవకాశాలు ఉన్నాయి నీళ్లు ఇవ్వగలిగితే ఇటీవల ఒకప్పుడు అనంతపూర్ జిల్లా లోయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇటీవల కాలం నాలుగో ఐదుకో వచ్చేసింది ఈ ఆర్టికల్చర్ ఇవన్నీ వచ్చిన తర్వాత బాగా పికప్ అవుతుంది రేపు రాబోయే రోజుల నీళ్లు వస్తే రాయలసీమ ఏదైతే బాగా డెల్టా కంటే కూడా ఎక్కువ ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది ఇది రాయలసీమలో మీరు చూసిన తర్వాత అనంతపూర్ జిల్లా నేనే ఒకప్పుడు రాయదుర్గా ప్రాంతాన్ని ఎడారిగా మారిపోతుందంటే ఎడారిగా మారిపోయే పరిస్థితిలో మారకుండా చేయడానికి నిధులిచ్చి అక్కడ ప్రయత్నాలు చేశాం అలాంటిది ఇప్పుడు చాలా వరకు ఆ జిల్లా బాగుపడే పరిస్థితి వచ్చింది ఇక్కడ రివర్స్ అన్ని మీరు చూస్తే మొత్తం ఆల్ రివర్స్ అన్ని కూడా మీరు చూసినప్పుడు ఇక్కడ మహేంద్ర తన దగ్గర నుంచి ఇది వంశధార తోటపల్లి ఇక్కడ రివర్స్ అన్ని దాటుకుంటూ శారద ఆండ్ర వెక్కిందికి వచ్చి ఇక్కడ గోదావరి సో ఇక్కడ అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ నుంచి మీరు చూస్తే ఇప్పుడు పుష్కరప్ప ఇది పెట్టిన తర్వాత నేరుగా ఏలేరు దీనికి తీసుకుపోయి అక్కడి నుంచి వరుసగా వన్ వరు బై వన్ కవర్ చేసుకుంటూ ఇక్కడ వరకు తీసుకెళ్లాం ఇది చిన్న బిడ్స్ అయిపోతే మొత్తం అయిపోతుంది విశాఖపట్నం వరకు ఏదైతే పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోలవరం ప్రాజెక్టులు ఇస్తారు అక్కడి నుంచి మనం కానీ ఎక్స్టెండ్ చేసుకుంటే లేకపోతే వాళ్ళు కూడా ఒప్పుకుంటే అదొక మార్గం లేకపోతే మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు ఇప్పటికే వంశధార నాగావళి లింక్ కూడా ఎస్టాబ్లిష్ చేశాం ఆ లింక్ ని ఇంకొంచెం ఎస్టాబ్లిష్ చేసుకుంటే విశాఖపట్నం వరకు పూర్తిగా నదుల అనుసంధానం ఇక్కడ నుంచి గోదావరి నుంచి వెళ్తుంది కిందన సేమ్ థింగ్ మీరు చూస్తే గోదావరి నుంచి కృష్ణ ఈ రోజు పట్టిసీమ ద్వారా కృష్ణకు వస్తాయి రైట్ మెయిన్ కెనాల్ దాని నుంచి ఇక్కడికి వస్తుంది దాని మీద ఏమేమి ప్రాజెక్టులు అన్ని ఉన్నాయో ఆ ప్రాజెక్ట్స్ అన్ని చూపించడం జరిగింది ఇక్కడ మీరు చూసినప్పుడు తుంగభద్ర అదే మరి పైన మీకు వస్తే శ్రీశైలం నాగార్ సాగర్ పులిచింతల అదే మరి ప్రకాశం బ్యారేజ్ ఇక్కడ నుంచి శ్రీశైలం నుంచి ఏ విధంగా వస్తున్నాయో అవన్నీ కూడా మీకు చూపించాం అదే సమయంలో ఇక్కడ నాగార్ సాగర్ నుంచి రైట్ మెయిన్ కెనాల్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఇప్పుడు లెఫ్ట్ మెయిన్ కెనాల్ నల్గొండకెళ్లి ఖమ్మానికి వచ్చి అక్కడి నుంచి తిరువురుకు వచ్చి అక్కడి నుంచి నీళ్లు వచ్చేటివి ఎప్పుడు మనకు రాల నీళ్లు మీద మనం ఉరికే పేపర్ మీద ఉంది కానీ ఒక్కసారి నేను సీఎం గా ఉన్నప్పుడు సుమిక ఆంధ్రప్రదేశ్ లో పోలీసుని రెవెన్యూ ఇద్దరినే పెట్టి ఒక్కసారో రెండు సంవత్సరాలు నీళ్లు తీసుకురాగలిగాను ఎప్పుడు నీళ్లు వచ్చిన దాఖలాలు లేవు చాలా తక్కువ వచ్చాయి ఇప్పుడు చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ వస్తే నాగార్ దగ్గర లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఆ కవర్ అయిపోతుంది దానికి ప్రపోజల్స్ పెట్టాం అది వర్కౌట్ చేస్తున్నాం అది కంప్లీట్ చేస్తాం ఇప్పుడు మా ప్రయత్నం ఇక్కడ నుంచి నేరుగా రైట్ మెయిన్ కెనాల్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి నాగార్ సాగర్ రైట్ మెయిన్ కెనాల్ తీసుకురావడం అక్కడికి తీసుకొస్తే అక్కడి నుంచి నేరుగా తీసుకుపోయి బనకచర్ల దగ్గర కలపడం బనకచ్చరణి దగ్గర కలపగలిగితే అప్పుడు ఈ బనక చర్ల దగ్గర కలపాలి బనక చర్ల దగ్గర కలపగలిగితే దానికి మళ్లీ ఇక్కడికి వచ్చినప్పుడు నాగార్జు సాగర్ నుంచి పోతూ పోతూ వెలుగొండ ప్రాజెక్ట్ దగ్గర దగ్గరికి వెళ్తాం వెలుగొండ అయికట్టు కూడా కవర్ అయ్యే పరిస్థితి వస్తుంది నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్ దగ్గర బొల్లాపల్లి వస్తుంది బొల్లాపల్లి అక్కడ ప్రాజెక్ట్ వస్తుంది అక్కడ నుంచి పైకి పోతే వెలుగొండ ముందుగా వస్తాం అక్కడ నుంచి బనక చర్ల నల్లమలై ఫారెస్ట్ కట్ చేసి ఒక టన్నల్ ద్వారా నీళ్లు తీసే అవకాశం ఉంటుంది అది తీర్చకపోగలిగితే ఈ నీళ్లన్నీ కూడా ఇంకా ఆల్ నదులసం ం పూర్తవుతుంది రిజర్వాయర్స్ అనుసంధానం కూడా జరుగుతుంది